ఒకటే ఒకటే సేమ్ క్లాస్, ఒకే ఫ్యామిలీ. అర్థమవుతుంది? అవిరోధితయా కర్మ న అవిద్యాం వినివర్తయేత్, నా విద్యాం వినివర్తయేత్, న అవిద్యాం వినివర్తయేత్. కర్మ అవిద్య ఈ రెంటికి అవిరోధితయా, అవిరోధిత్వాత్ ఇది, వాటి రెండిటికి విరోధం లేదు గనక, కర్మకి అజ్ఞానానికి విరోధం లేదు గనక కర్మ అవిద్యాం వినివర్తయేత్ నా. కర్మ అవిద్యాం, అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానాన్ని పోగొట్టలేదు. ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటంటే ఆత్మ కాదు, ఆత్మ లేకపోవడం కాదు, ఆత్మకు సంబంధించిన జ్ఞానం లేకపోవడం, జ్ఞానం లేకపోవడం అజ్ఞానం, అజ్ఞానం నిర్మూలనం కావాలి కనుక అజ్ఞాన నివృత్త్యర్థం అన్నాం ప్రారంభంలోని ఆత్మబోధ. కాబట్టి అజ్ఞానం పోవాలి అంటే కర్మ వల్ల అజ్ఞానం పోయేందుకు అవకాశం లేనే లేదు. ఎందుకని? కర్మకి అజ్ఞానానికి తేడా లేదు, రెండు ఒకటే. కారణం కర్మ అజ్ఞాన జనితం. Action is a product of ignorance. Action is a product of ignorance, అజ్ఞాన జనితం. బాగా అర్థం చేసుకోండి ఆయన. అజ్ఞానం వల్లనే కర్మ ఉత్పన్నమయ్యేది. ఎందువల్ల స్వామీజీ? కర్మ చూడండి, కర్మ అంటే ఏంటి? చలనాత్మకం కర్మ. అది కదా మీరు చెప్పాలి, అదొకటి. కేవలం చలనాత్మకమే కాదు కర్మ, బాగా అర్థం చేసుకోండి. ఆత్మబోధ ఇది. చలనాత్మకం కర్మ, నేను కాదనడం లేదు. ఎక్కడ ఏ విధమైనటువంటి కదలిక కలిగినా అది కర్మే. ఇప్పుడు మనం చూస్తాం, చెట్లు కదులుతాయి కదా, చెట్లు చలిస్తాయి, గాలి చలిస్తుంది, ఇది కర్మ, యాక్షన్. చెట్లు చలిస్తాయి, గాలి చలిస్తుంది. అట్లాగే గుండె ఆడుతుంది, నదులు పారుతాయి. ఇవన్నీ కర్మలే సార్, ఎందుకని చలనాత్మకం. ఓకే కదా? మేఘాలు కదులుతాయి, చలనం ఉంది, కర్మ జరుగుతూ ఉంది. ఈ మేఘాలు పోతున్నాయండి అంటాం. పోవడం అనేటువంటిది కర్మ, యాక్షన్, చలనాత్మకం జరుగుతూ ఉన్నాయి, నేను కాదండం లేదు. కానీ అవేమన్నా బంధమా? కానీ నువ్వు చేసే కర్మలే పాపకర్మలు, పుణ్యకర్మలు, ఆ కర్మలు, ఈ కర్మలు, సత్కర్మలు, దుష్కర్మలు అంటున్నాం. వాటిని అనడం లేదు. చల్లగా గాలి వీచినా మనం అనడం లేదు, చెట్లను కూల్చేసినా గాలి పాపం అనడం లేదు. ఎందుకని తెలుసా? కర్తృ అపేక్ష లేదు. కర్మలో కర్తృ అపేక్ష లేదు. కేవలం చలనాత్మకమే కాదు కర్మ, కర్తృ అపేక్ష ప్రధానం ఇక్కడ.
అందువల్ల ఇదేమవుతుందో తెలుసా? ఇంతకుముందు వస్తుతంత్రం అన్నాం కదా, ఇది కర్మతంత్రం. కర్తృతంత్ర తంత్రత్వాత్ కర్తృ అపేక్ష ఉంది. ఈ కర్మ చేసేవాడు ఎవరు అనేది కావాలి. నాయన ఈ విషయం మీ గతంలో చెప్పున్నా, ఇప్పుడు కొత్తగా పోతా ఉంది ఆత్మబోధ కనుక బాగా వినండి. కర్త ఎవరు అనేది కావాలి. కర్మ చేసేటప్పుడు కర్త నువ్వు అంటున్నావు కాదు, కర్మ ఏవ పరమం సాధనం నాణ్యదపేక్ష అస్తి. అయ్యా కర్మ మీమాంసక నువ్వు చెప్పేది బాగుంది, నాకు అర్థమవుతా ఉంది, కానీ ఒక్క మాట చెప్పు, కర్త ఎవరు? Who is the doer? మళ్ళీ ఇంట్రడక్షన్కి వచ్చేసింది. కర్త నేను. చూడండి తమాషా, కర్త నేను, అహం. ఆ నేను ఎవరు? ఆత్మ, అనాత్మ. ఆత్మ లేక బుద్ధే? ఆత్మ కదా. దానికి సంబంధించిన నీ జ్ఞానం లేదు గనక, స్పష్టత లేదు గనక వస్తుతంత్రంలో అహం కర్త అనుకుంటున్నాడు. కాదు, అహం అకర్త. ఆత్మ ఎప్పుడు కూడా అకర్త, అవునా కదా? ఆత్మ కర్త కర్తృత్వం ఉందే, ఆత్మకే లేదు. నువ్వెవరు? ఆత్మవే కదా. ఆత్మకర్త అకర్త? అకర్త కదా. మరి ఆత్మలో కర్మ ఎక్కడుంది? కాబట్టి నువ్వే ఆత్మని నీకు తెలిస్తే నువ్వు కర్మ ఎక్కడ చేస్తూ ఉండవు? కాబట్టి నేను ఎవరో నాకు తెలియకపోవడమే కర్మకు కారణం, అజ్ఞాన జనితం. నేను ఆత్మ అనేటువంటి జ్ఞానం గనక నాకు కలిగితే, నేను ఆత్మనే, ఆత్మ జ్ఞానం గనక నాకు ఉంటే నేనేం చెప్తానో తెలుసా? అహం కర్త అని అనను, అహం అకర్త. నేను ఆత్మను గనక అకర్త. కానీ ఇప్పుడు కర్మ చేయడానికి కర్త అవసరమా కాదా? ఎవరు కర్త ఎవరు ఇప్పుడు? నేను అంటున్నా. నువ్వెవరు? ఆత్మ. ఆత్మ ఎవరు? అకర్త. మరి ఇప్పుడు చేసేది ఎవరు? కర్త. కర్త ఎవరు? నేనే. ఇంతకు నువ్వు అకర్త అకర్త? అయోమయం. This is అజ్ఞానం సార్. ఓకే. కాబట్టి అజ్ఞానం వల్ల తమాషా చూడండి, నేను అకర్తని అని జ్ఞానం లేకపోవడమే అజ్ఞానం. నేను ఆత్మని, ఆత్మ అకర్త అనే జ్ఞానం లేకపోవడం అజ్ఞానం. ఈ అజ్ఞానం చేత అది పొందాలి, ఇది పొందాలి, ఇది పొందాలి, అది పొందాలి అని అనుకుంటూ ఉన్నా, ఇది కర్మకు దారితీస్తూ ఉంది. కర్తృ అపేక్ష వస్తూ ఉంది. ఎప్పుడైతే కర్తృ అపేక్ష వస్తూ ఉందో, ఇలా నేను కర్త అనుకోవడంలోనే అజ్ఞానం.
నాకు సంబంధించిన జ్ఞానం లేదు, అది కర్మకు కారణమవుతా ఉంది. కాబట్టి అజ్ఞానము అజ్ఞానజనిత కర్మ రెండు కాదు సార్. కర్మ కార్యము, అజ్ఞానం కారణము. కార్యములో ఏముంటుంది? కారణం ఏముంటుంది? కర్మ కార్యం గనక కర్మ కార్యమైనటువంటి కర్మకి కారణమైనటువంటి అజ్ఞానము కార్యములోనే ఉంది గనక కర్మలో కార్యము అయినటువంటి కర్మ కారణమైనటువంటి అజ్ఞానము రెండు ఒకటే గనక ఆ రెంటికి విరోధం లేదు గనక అవిరోధితయా కర్మ అవిద్యాం నివర్తయేత నా. కాబట్టి కర్మకి అజ్ఞానానికి విరోధం లేదు గనక అవిరోధిత్వాత్ అవిద్యాం నివర్తయేత నా నా నివర్తయేత్. కాబట్టి కర్మ ఎప్పుడు కూడాను అజ్ఞానాన్ని పోగొట్టలేదు. ఎందుకని? అజ్ఞాన జనితం కర్మ. అహం కర్త మనుష్యోహం సిదిస్, అహం మనుష్య, ఎంత ఘోరం. అహం ఆత్మ అనడం లేదు, ఆత్మహం అనడం లేదు, అహం కర్త. ఎప్పుడు? మనుష్యోహం, అహం కర్త మనుష్యోహం ఇత్యాది రీత్యా స్థూల సూక్ష్మ కారణ దేహేషు అనాత్మని అహం ఇతి బుద్ధి. కాబట్టి ఈ స్థూల దేహం నేను, సూక్ష్మదేహం నేను, మనసు నేను, ప్రాణము నేను, బుద్ధి నేను అని అనుకుంటూ ఉన్నాడు. అందువల్ల అహం మనుష్య, నేను మనుష్యుడిని కాబట్టి నేను అహం కర్త. బుద్ధితో తాదాత్మ్యం చెంది, దేహంతో తాదాత్మ్యం చెంది, నువ్వు ఏదైతే కాదో అవి నేను అనుకొని నువ్వు కర్మ చేసుకుంటూ పోతూ ఉన్నావు. ఇది అజ్ఞాన జనితం. నువ్వు వాస్తవానికి ఆత్మవి, ఆత్మ అకర్త. కాబట్టి అహం అకర్త, త్వం అకర్త, కానీ నువ్వు అహం కర్త మనుష్యోహం అని ఈ అనిత్యమైనటువంటి స్థూల సూక్ష్మ దేహాలతో సంబంధం కలిగి ఉండి, మనసుతో సంబంధం కలిగి ఉండి, ప్రాణంతో సంబంధం కలిగి ఉండి, బుద్ధితో సంబంధం కలిగి ఉండి, ఈ అధ్యాసనంతా నువ్వు తయారు చేసుకొని అహం మనుష్యోహం అహం మనుష్య అని చెబుతూ ఉన్నావు. ఇది అజ్ఞానం. ఇది కర్మ వల్ల వస్తుందా చెప్పండి? కర్మ ఎట్లా పోగొడుతుంది దీన్ని? అజ్ఞానం వల్ల పుట్టింది. అజ్ఞానం వల్ల పుట్టిన కర్మ అజ్ఞానాన్ని ఎట్లా పోగొడుతుంది? Ignorance can not be removed by action. Ignorance cannot removed by action because any action is not opposed to ignorance. Avirodhitaya. Any action or any amount of action is not opposed to ignorance. ఎందుకని? అజ్ఞాన జనితం. అజ్ఞానం వల్ల పుట్టినటువంటి కర్మ అజ్ఞానాన్ని పోగొట్టేటువంటి అవకాశం లేనే లేదు.
కనుక కర్మాచరణమేవ హి, జస్ట్ లిసన్, కర్మాచరణమేవ హి సాక్షాత్ అజ్ఞానజనితం. కర్మాచరణం ఏవ హి సాక్షాత్ అజ్ఞానజనితం. కాబట్టి నేనెవరో నాకు సంబంధించిన జ్ఞానం నాకు లేకపోవడం చేత, అజ్ఞానం వల్ల నేను కర్మలు ఆచరించుకుంటూ పోతున్నాను ఈ ప్రపంచంలో. కుతః అన్యస్మాత్ అజ్ఞానాత్ మోక్షణం. అలాంటప్పుడు ఈ అజ్ఞానం మోక్షాన్ని ఎట్లిస్తుంది? అజ్ఞానజనితమైనటువంటి కర్మ జ్ఞానాన్ని ఎట్లిస్తుంది? జ్ఞానం లేకపోతే మోక్షం ఎట్లా వస్తుంది? కాబట్టి జ్ఞానానికి అజ్ఞానానికి కర్మకి అవిరోధితయా అవిరోధిత్వాత్ తస్మాత్ దేర్ఫోర్ కర్మ అవిద్యాం నివర్తయేత్ నా. కాబట్టి కర్మ ఎప్పుడు కూడా అజ్ఞానాన్ని పోగొట్టలేదు. చూచారా, కర్మ ఏవ పరమం సాధనం నాణ్యదపేక్ష అస్తి అని మీమాంసకులు చెప్తూ ఉంటే ఆచార్యులు వారు వాళ్ళు ఇలా చెప్పారు అనకుండా మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా ఇలా అనడానికి ఆచార్యులు అనడానికి వాళ్ళు ఉండరు వెనక కారణమని.